దేశంలోనే ప్రతిష్టాత్మకమైన ది ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ పరిరక్షణ కొరకే నందేపు శ్రీనివాస్ నేతృత్వంలో మంచి ప్యానెల్ను ఏర్పాటు చేసి పోటీకి వెళ్తున్నామని ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీఘాకోళ్ళపు శివరామ సుబ్రహ్మణ్యం అన్నారు.
స్థానిక సంహిత కళాశాలలోని సమావేశపు హాల్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శివరామ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, బ్యాంకు పరిరక్షణ, అభివృద్ధే లక్ష్యంగా నగరంలోని ముఖ్య నాయకులంతా కలిసి నందేపు ప్యానెల్ను బరిలో దించామని తెలిపారు. నందేపు శ్రీనివాస్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ చైర్మన్గానే కాకుండా క్రెడై, రోటరీ, ఎస్వి మార్కెట్, లయన్స్ వంటి వ్యాపార, సామాజిక సేవా రంగాలలో విశిష్ట సేవలు అందించిన విశేష అనుభవం గల వ్యక్తి అని అన్నారు. రాజకీయ, స్వచ్ఛంద సంస్థల ద్వారా కూడా సమాజానికి సేవలు అందించారని అన్నారు. నందేపు శ్రీనివాస్తో పాటుగా ఆయన ప్యానెల్లోని నందం కుమార్ రాస, లంకా సత్యనారాయణ, దూడల త్రినాథ్, పెదిరెడ్ల శ్రీనివాస్, కస్సె రాజేష్, పెంకె సురేష్లు వివిధ రంగాల నుంచి రావడమే కాకుండా బ్యాంకు డైరెక్టర్లుగా పనిచేసిన అనుభవం ఉందన్నారు. కమ్యూనిస్ట్ పార్టీకి ప్రాతినిధ్యం కల్పించాలనే ఉద్దేశ్యంతో కూండ్రపు రాంబాబును ప్యానెల్లో పెట్టామని అన్నారు. డీసీసీ చైర్మన్ ఆకుల వీర్రాజ్ తనయుడు, యువ వ్యాపారి, పారిశ్రామికవేత్త అయిన ఆకుల శ్రీనివాస్ ఈ ప్యానెల్లో పోటీ చేస్తున్నారని అన్నారు. గతంలో డైరెక్టర్గా పనిచేసి బ్యాంక్ అభివృద్ధికి పాటుపడిన నండూరి రమణ, కేబుల్ రమణ సోదరుడు నందేపు సుబ్బారావు కూడా ఈ ప్యానెల్ నుండి పోటీ చేస్తున్నారని తెలియజేశారు. గత సాధారణ ఎన్నికల్లో తమ పార్టీ ఓటమి పాలైనప్పటికీ బ్యాంకు ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని బ్యాంకును అభివృద్ధి పథంలో నడపగలరన్న నమ్మకంతోనే నందేపు ప్యానెల్ను పోటీలో పెట్టామని అన్నారు. నందేపు ప్యానెల్ను గెలిపిస్తే బ్యాంకును అగ్రభాగాన నిలపగలరన్న నమ్మకం తమకు ఉందన్నారు. గత సాంప్రదాయాల దృష్ట్యా బ్యాంకు ఎన్నికలు ఏకగ్రీవం కావాలని తాము ఆశించామని, అయితే గతంలో బ్యాంకులో అవకతవకలకు పాల్పడి 51 ఎంక్వైరీ ఎదుర్కొన్న వ్యక్తితోనే ప్యానెల్ ఏర్పాటు చేయడంతో ఎన్నికలు అనివార్యమయ్యాయని అన్నారు. మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ 51 ఎంక్వైరీ తాను వేయించినట్లుగా ఆర్యాపురం బ్యాంకు మాజీ చైర్మన్, ప్రస్తుత చైర్మన్ అభ్యర్థి చల్లా శంకర్రావు ఆరోపించడం సరికాదన్నారు. ఆయన చేసిన ఆరోపణలు అన్నీ అసత్యాలేనని అన్నారు. కేవలం ఓటమి నైరాశ్యంతోనో తనపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. చల్లా శంకర్రావు చైర్మన్గా ఉన్న కాలంలో సీఈఓగా పనిచేసిన సుబ్రహ్మణ్యంతో పడకపోవడంతో అసిస్టెంట్ సీఈఓ సుధాకర్తోనూ నాటి డైరెక్టర్ యనుమల రంగబాబుతో ఫిర్యాదులు చేయించి 51 ఎంక్వైరీ వేయించారని అన్నారు. ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ చైర్మన్ అభ్యర్థి నందేపు శ్రీనివాస్ మాట్లాడుతూ 105 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆర్యాపురం బ్యాంకుపై మచ్చ పడరాదని, ఆ మచ్చను తొలగించి దేశంలోనే అగ్రగామి బ్యాంకుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో తమ ప్యానెల్ పనిచేస్తుందని అన్నారు. ఈ నెల 20న జరిగే ఎన్నికల్లో తమ ప్యానెల్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
చల్లా శంకర్రావు హయాంలో జరిగిన అవకతవకలు కారణంగానే 51 ఎంక్వైరీ చేసి 5,62,00,000 పెనాల్టీ వేశారని గుర్తు చేశారు. వారి హయాంలోనే బ్యాంకు సి గ్రేడ్లోకి పోయిందన్నారు. వారి పాలన తర్వాత అధికారుల కృషితో పాటు తమ ప్రభుత్వంలో వేసిన కమిటీ వారి కృషితో ప్రస్తుతం బ్యాంకు బి గ్రేడ్లోకి వచ్చిందన్నారు. బ్యాంకుపై పడ్డ మచ్చను తుడిచివేసి తిరిగి బ్యాంకును ఏ గ్రేడ్లోకి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తామని అన్నారు. 51 ఎంక్వైరీపై హైకోర్టు ఇచ్చిన స్టేను తొలగించి పెనాల్టీదారుల నుండి బ్యాంకుకు పెనాల్టీ కట్టిస్తామని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో డైరెక్టర్ అభ్యర్థులతో పాటు పోలు విజయలక్ష్మి, సంకిస భవానీ ప్రియులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కరిస్తూ ఈరోజు పత్రికా విలేకరుల సమావేశానికి హాజరైనటువంటి మీ అందరికీ కూడా స్వాగతం చెప్తూ, ముఖ్యంగా ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ ఎన్నికల సందర్భంగా రాజమహేంద్రవరంలో శనివారం జరగబోయే ఎన్నికలలో ఏదైతే రాజమండ్రి ప్రముఖులు ఒక ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ నందెపు వెంకటరమణరావు గారిని, శ్రీనివాస్ గారి ప్యానల్ని ప్రకటించడం కోసం వారిని మీకు బెల్ట్లో ఉన్న డైరెక్టర్స్ అందరినీ కూడా, ప్యానల్లో డైరెక్టర్స్ అందరినీ మీకు పరిచయం చేయడానికి ఈరోజు మీతో సమావేశం అవడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రప్రథమంగా ఈ ప్యానల్కి చైర్మన్గా కంటెస్ట్ చేస్తున్నటువంటి మేమందరం ప్రతిపాదించినటువంటి వ్యక్తి రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షునిగా, వర్తక వాణిజ్య రంగాలలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగిన వ్యక్తిగా, అలాగే వెంకటేశ్వర జనరల్ మార్కెట్కి ఒక అధ్యక్షునిగా, అలాగే రోటరీ క్లబ్కి, క్రెడాయికి, అలాగే అనేక స్వచ్ఛంద సేవా సంస్థలన్నిటికీ కూడా అధ్యక్షుడిగా చేసి ఎన్నో రంగాలలో సేవలు అందించినటువంటి వ్యక్తి శ్రీ నందెపు శ్రీనివాస్ గారిని ఇవాళ ఈ ప్యానెల్కి చైర్మన్గా ప్రతిపాదిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి నందెపు శ్రీనివాస్ గారి గురించి కొత్తగా మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అతను రాజకీయాల్లో కానీ, స్వచ్ఛంద సంస్థల్లో కానీ, రాజమండ్రిలో అనేక సేవా కార్యక్రమాలు చేయడంలో కానీ, అలాగే అన్ని సంస్థల పట్ల ఆయనకున్నటువంటి అవగాహన విషయంలో కానీ ఆయన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఒక రాజకీయాలకు అతీతంగా ఒక మంచి వ్యక్తిని, సమాజం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తిని, అంతేకాకుండా బ్యాంకుని కాపాడడానికి, బ్యాంక్ ఖాతాదారులకి మెరుగైన సౌకర్యాలు కల్పించబడే విధంగా, ఒక మేలైన సంస్కరణలు తీసుకొచ్చే విధంగా, బ్యాంక్ని సక్రమ మార్గంలో నడిపించే విధంగా ఇవాళ నందెపు శ్రీనివాస్ గారిని మరి ముందు పెట్టడం జరుగుతుంది.
ఈవేళ రాజమండ్రి ప్రజలకి ముఖ్యంగా చిరు వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళని కావచ్చు, లేకపోతే పేదలు ఇంటి నిర్మాణాల కోసం కావచ్చు, అంటే కోఆపరేటివ్ సహకార సంఘాలంటేనే చిన్న చిన్న వాళ్ళకి ఉపయోగపడేటటువంటి సంస్థ. సో అటువంటి సంస్థని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది అనేటువంటి ఉద్దేశంతో ఒకంత ఎన్నికలు, శాసనసభ ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికల్లో నష్టపోయి ఉన్నప్పటికీ, కాస్త నైరాశ్యం, నిస్తేజం ఉన్నప్పటికీ కూడా రాజకీయాల్లో గెలిపోవటం అనేటువంటిది సహజం. మన బాధ్యతగా ఇటువంటి సహకార సంస్థల యొక్క ఎన్నికలు వచ్చినప్పుడు ఓ మంచి ప్యానల్ని పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఆఖరి క్షణాల్లో, అంటే 11వ తేదీ నామినేషన్లు అయితే మా సుబ్రహ్మణ్యం అంకులు 10వ తారీఖు మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. అందరం కలిపి ఆ రోజు కూర్చుని ఆఖరికి 13వ తేదీ సాయంత్రం విత్డ్రావల్స్ అయ్యేంత వరకు కూడా ఒకంత కన్ఫ్యూజన్తో ఉన్నప్పటికీ విత్డ్రావల్స్ పూర్తయిన తర్వాత మరి పెద్దలందరూ కూడా కూర్చుని ఒక నిర్ణయం తీసుకుని కేవలం ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ఒక గుర్తింపు కలిగినటువంటి సహకార సంస్థ ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ని రాజమండ్రి ప్రజల కోసం, ఈ గోదావరి జిల్లాల ప్రజల కోసం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతగా భావించి ఓ మంచి బెల్ట్ని, ఒక అనుభవం, ఒక సామర్థ్యం ఉన్నటువంటి చైర్మన్ని, బెల్ట్లో ఉన్నటువంటి సభ్యుల్ని నందెపు శ్రీనివాస్ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి అందరినీ, సభ్యులందరినీ కూడా ఇందాక చాలా డీటెయిల్డ్గా, చాలా క్లియర్గా సుబ్రహ్మణ్యం అంకుల్ చెప్పారు. వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గాలు కావచ్చు, వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్స్ కావచ్చు, వాళ్ళ యొక్క క్యారెక్టర్ కావచ్చు, అన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ చాలా క్లియర్గా, డీటెయిల్డ్గా చెప్పారు. సో ఇటువంటి మంచి టీమ్ని ఈవేళ సో రాజకీయాలకు అతీతంగా ఈ బ్యాంక్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది అనేటువంటి ఉద్దేశంతోనే కమ్యూనిస్ట్ పార్టీలను కూడా కలుపుకోవడం జరిగింది.
కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ నెల 20వ తారీఖున ఎల్లుండి శనివారం నాడు జరగబోయే ది ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్లో నేను, నా డైరెక్టర్స్ నాతో కలిసి 10 మంది కలిసి మా రాజమండ్రిలో ఉంటున్న ప్రముఖ పెద్దలందరూ కలిసి జక్కంపూడి రాజా గారు, రావు సూర్యప్రకాశ్రావు గారు, శివరాం సుబ్రహ్మణ్యం గారు, ఆకుల వీర్రాజు గారు, మన డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, ఇంకా ఇతర ప్రముఖులు అందరూ కూడా కలిసి మన రాజమండ్రి ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్లో మనం పెట్టాలి దీన్ని. ఎందుకంటే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ అనేది 1919లో పెట్టి 105 సంవత్సరాలు కలిగిన బ్యాంకులో మన రాజమండ్రికి మచ్చ వచ్చిందని చెప్పి దీని మన వెనకాల ఉన్న పెద్దలందరూ ఆలోచించి ఈ రాజమండ్రికి ఈ మచ్చ పోవాలి అంటే మనం దీన్ని రాజమండ్రిలో ఎప్పుడు 100 సంవత్సరాల మట్టి ఎప్పుడు ఏనాడు మచ్చలేని దాన్ని ఈ 5 సంవత్సరాలు వీళ్ళు ఏదైతే 2014 నుంచి 2019 ఉందో అప్పుడే మన దీన్ని 51 ఎంక్వైరీ చేసి రాజమండ్రి ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులో కూడా అవినీతి జరిగింది అని చెప్పి ఒక రికవరీ చేయాలని చెప్పేసి 5,62,00,000 రూపాయలు రికవరీ చేయాలని చెప్పి ఆ టర్మినల్లో ఎవరైతే మా మీద ఈరోజు పోటీ చేస్తున్నారో చల్లా శంకర్రావు అండ్ టీంలో కొంతమంది డైరెక్టర్లు చల్లా శంకర్రావుకి 5,62,00,000 రూపాయలు అవినీతి జరిగిందని చెప్పి రికవరీ చేయండి అని చెప్తే దాని మీద మళ్ళీ హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకొచ్చి ఈరోజు అది దాని మీద కంటిన్యూ అవుతూ ఈరోజు మళ్ళీ బ్యాంక్కి లాభాలు నడిపిస్తామని చెప్తున్నారంటే దాన్ని ఎంతవరకు సబబు అనేది మీరు ఆలోచించాలి.
ముందుగా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కరిస్తూ పెద్దలు పూజ్యులు శ్రీ రావు సూర్యప్రకాశ్రావు గారు,
బాబు ఒకసారి సైలెంట్ వెనకాల.
పెద్దలు పూజ్యులు శ్రీ రావు సూర్యప్రకాశ్రావు గారు, ఆకుల వీర్రాజు గారు, అలాగే శివరామ సుబ్రహ్మణ్యం గారు, యువ నాయకుడు శ్రీ జక్కంపూడి రాజా గారు, మేమంతా కలిపి మంచి వ్యక్తుల్ని సెలెక్ట్ చేసాం. సమాజంలో బాధ్యతాయుతంగా ప్రవర్తించే వ్యక్తులు, అనుభవజ్ఞులైన వ్యక్తుల్ని మంచి ప్యానెల్ మేము తయారు చేసాం. అందరినీ కూడా ఈ ప్యానెల్ గెలిపించవలసిందిగా మీ పత్రికా ముఖంగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం.